హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు video special mutton gravy curry అండి. ఇది చపాతీలోకైనా రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా రుచిగా ఉంటుందండి. మనం హోటల్లో తింటే ఏ రుచి అయితే వస్తుందో ఇంట్లో చేసుకుంటా కూడా మనం అంత రుచిగా చేసుకోవచ్చు. పైగా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఏమో ఎక్కువ మసాలాలు వేసి ఏం చేయక్కర్లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా రుచిగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మటన్ తీసుకొని, నేను అర కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూను పసుపు వేసి, కూరకు తగినంత ఉప్పు వేసి, ఒక పెద్ద స్పూన్ కారం వేసుకున్నాను నేను. ఈ కారం పొడి చాలా స్పైసీగా ఉంటుందండి, అందుకే ఒక స్పూన్ తీసుకున్నాను. తీసుకొని ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొని ఇదంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు గ్రేవీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసి ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ గసగసాలు, ఒక పది జీడిపప్పులు వేసి అవి చిటపటలాడేలాగా వేయించుకోవాలి. దోరగా లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలి. మీ దగ్గర ఉంటే చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ నూనెలో వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలాగా ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేలాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పెట్టుకున్న మటను ఈ ఆయిల్లో వేసి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసినట్టుగా చేయాలి. ఉడికించకుండా ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలిపేసి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకొని మనం ఉల్లిపాయ వేయించుకొని ముద్ద చేసుకున్నాం కదా, ఆ ముద్ద ఇందులో వేసి ఇది మొత్తం కూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక half spoon Kashmiri chilli powder వేసుకున్నానండి నేను. ఇది కలర్ బాగుంటుంది, కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉంటే వేయండి, లేదంటే ఈ కారం లేకపోతే మనం ముక్కల్లో వేసినప్పుడే కారం మరి కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కారం వేసి కలిపిన తర్వాత కూరకు సరిపడా నీళ్లు పక్క స్టవ్ మీద మరిగించి పోసుకోవాలండి. మటన్లో అయినా చికెన్లో అయినా చల్లటి నీళ్ళు పోయొద్దు. తగినన్ని నీళ్లు పోసుకొని మనం నువ్వులు, గసగసాలు, జీడిపప్పు వేయించుకున్నాం కదా, దాన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ కూరలో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరం మసాలా మనం ఇంట్లో చేసుకున్న మసాలా అండి ఇది, నేను ఇంట్లోనే చేసుకున్నాను. చేసుకొని ఈ మసాలా పొడి కూడా కూరలో వేసి ఒక స్పూన్ మసాలా అయితే సరిపోతుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్లోకి అప్పటికప్పుడు చేసుకుని వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుందండి. మసాలా అన్నది ఎప్పుడైనా కూరలకి అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా వేసుకొని కలుపుకున్న తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలుగా చీరుకొని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. నాకు కూర ఉడకడానికి టైం లేదండి, క్యారేజ్కి టైం అయిపోయింది అనేసి నేను దీన్ని కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తున్నాను, త్వరగా అవుతుందనేసి అని. కుక్కర్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చిన వరకు ఉంచుకుంటే మటన్ చాలా మెత్తగా కూడా ఉడుకుతుంది, త్వరగా ఉడుకుతుంది. లేదంటే డైరెక్ట్గా ప్యాన్లో అయినా ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవచ్చు. చూడండి, మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మటన్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్టు, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇంట్లోనే చక్కగా టేస్టీగా ఎక్కువ మసాలాలు కూడా వేసుకోకుండా చక్కగా ఎంతో రుచిగా చేసుకోవచ్చు. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. బాయ్.